హాయ్, హలో, నమస్తే. నేను మీ నవీన్, NKS Carsz Hanmakonda. ఈరోజు మన ముందుకు వచ్చేసిందండి Maruti Suzuki Swift Dzire car అండి. 2021 మోడల్, VXI version వచ్చేసి ఇది మన ముందుకు వచ్చేసింది. దీనికి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. తక్కువ తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. అత్యధికంగా రీసేల్ అయ్యే వెహికల్ అండి. దీని ఆప్షన్స్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉన్నాయి, సెంటర్ లాకింగ్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉందండి. మనకు బ్యాక్ సెన్సార్ కూడా ఉంది. సీట్ కవర్ కూడా రెగ్జిన్ సీట్ కవర్, ఇంటీరియర్ మ్యాచ్లు పర్ఫెక్ట్ వేయించాలండి. చాలా బాగుందండి వెహికల్. తొందరగా రీసేల్ అయ్యే వెహికల్ అండి ఇది. ఒకసారి కారు కంప్లీట్ మనకు 360 డిగ్రీస్ వీడియో ఒకసారి చూపెడతా చూడండి. కంప్లీట్ 360 డిగ్రీస్ వ్యూస్ ఒకసారి మీకు చూపెడతా చూడండి. కార్ వచ్చేసి ముంగట షో గ్రిల్ చూడండి, క్రోమ్ తోటి చాలా బాగుంది. హెడ్లైట్లు కూడా క్రాచ్లెస్ ఉన్నాయండి. కింద ఫాగ్ ల్యాంప్ కూడా ఉన్నాయండి. బండి చాలా తక్కువ తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. చాలా బాగుందండి. తొందరగా విజిట్ చేయండి, తొందరగా రీసేల్ అయ్యే వెహికల్ అండి. దీని టైర్లు చూడండి, మనకు ముంగట టైర్లు వచ్చేసి మనకు 50% ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ కూడా ఒకసారి వ్యూ చూడండి. కారు చాలా బాగుందండి. 2021 మోడల్ అండి, VXI petrol version అండి కారు. హ్యాండిల్ క్రోమ్ హ్యాండిల్ వేయించాలండి, షోరూమ్ తోటే వచ్చింది మనకు. VXI కదా, ఆప్షన్స్ ఉంటాయండి. చాలా బాగుంది, తొందరగా రీసేల్ అయ్యే కార్ అండి ఇది. లెఫ్ట్ సైడ్ నుంచి మీకు ఒకసారి డోర్ చూపెడతా చూడండి. బండి చిన్న చిన్న క్రాచెస్ పెడితే అక్కడక్కడ టచ్ అప్లు అయినాయండి. అంతకుమించి ఒరిజినల్ బండి అండి. ఇదిగో చూడండి, పట్టి కంపెనీ షోరూమ్ నుంచి వచ్చింది, ఇది మారలేదండి. లెఫ్ట్ సైడ్ డోర్ చూడండి, డాష్ బోర్డ్ చూడండి. ఓనర్ ఎయిర్ బ్యాగ్ ఉందండి ఇక్కడ మనకు, ఓనర్ ఎయిర్ బ్యాగు. ఇంటీరియర్ చూడండి, చాలా బాగుంది. సీట్లు కానీ స్టీరింగ్ కానీ లుకింగ్ వెరీ గుడ్ అండి. మనం ఎంత లాంగ్ పోయినా కాలు ఫ్రీగా పెట్టుకొని మూవ్ కావచ్చు అండి. ఎంత లాంగ్ జర్నీ చేసినా మనకు నీ సపోర్ట్ చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ డోర్ చూపెడితే ఒకసారి చూడండి. ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన డోర్ అండి ఇది, ఎక్కడ డిస్టర్బ్ కాలేదండి. బ్యాక్ కూడా మనకు డిజైర్ కార్ చాలా కంఫర్ట్ ఉంటుందండి. మీకు రేర్ ఏసీ కూడా ఉందండి ఇక్కడ ఆప్షను. సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయండి. బ్యాక్ సైడ్ ముగ్గురు కంఫర్టబుల్గా కూర్చొని మూవ్ అవ్వచ్చు అండి. మనకు ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుందండి.
బ్యాక్ సైడ్ ఒకసారి టైర్ చూపెడితే చూడండి. పెట్రోల్ వర్షన్ అండి. బ్యాక్ సైడ్ కూడా డిజైర్ కార్ చాలా లుక్ ఉంటుందండి. స్టే ల్యాంప్ కానీ, రివర్స్ కెమెరా కానీ, బ్యాక్ సెన్సార్ కానీ, మనకు బంపర్ ప్రొడక్షన్ కూడా వేయించిల్లండి. Maruti Suzuki Swift Dzire car అండి. VXI 21 model అండి. ఇది చాలా తక్కువ తిరిగింది. ఒకసారి టాప్ చూపెడితే క్రాచ్లెస్ అండి. చాలా బాగుందండి కారు, తొందరగా మూవ్ అవుతుంది. మనకు రైట్ సైడ్ ఒకసారి చూపెడతా, రైట్ సైడ్ చూడండి కారు. చిన్న చిన్న క్రాచెస్ తోటి ఓనర్ వచ్చేసి చిన్న చిన్న కలర్ టచ్ అప్లు చేసేయండి. బ్యాక్ సైడ్ టైర్ చూడండి, చాలా బాగుంది. హ్యాండిల్ కూడా క్రోమ్ ఫినిషింగ్ ఇచ్చిందండి. లెఫ్ట్ సైడ్ మీకు రైట్ సైడ్ నుంచి బ్యాక్ డోర్ చూపెడతా చూడండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. టాకా కూడా మనకి ఎక్కడ డిస్టర్బ్ కాలేదండి. డోర్ చూడండి, ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. మనకు ఒకసారి రూఫ్ చూపెడితే చూడండి, ఎక్కడ డిస్టర్బ్ కాలేదండి రూఫ్ కూడా. బ్యాక్ సైడ్ నుంచి మీకు ఒకసారి కంప్లీట్ ఫ్రంట్ వ్యూ చూపెడితే చూడండి. స్టీరింగ్ లుక్ కానీ, టచ్ స్క్రీన్ కానీ, ఏసీ కానీ, ఇంజన్ సౌండ్ కూడా చూపెడతా చూడండి, చాలా బాగుంది. పెట్రోల్ వర్షన్ అండి. అత్యధికంగా రీసేల్ అయ్యే ఇంజన్ అండి ఇది. ఫుల్ సక్సెస్ఫుల్ అండి. ఈ స్టిక్కర్లు చూడండి, కంపెనీ స్టిక్కర్లు కూడా ఉన్నాయండి అన్ని. మనకు లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూడండి, ఒరిజినల్ అండి ఇది, ఎక్కడ డిస్టర్బ్ కాలేదు. బానెట్ కూడా మనకు బానెట్ చేంజ్ అయిందండి. కొద్దిగా చిన్న టచ్ అప్ అయితే బానెట్ కూడా తీసేయాల్సి వచ్చింది. వేరే కొత్తది షోరూంలో వేయించిందండి. ఇది కూడా చిన్న టచ్ అప్ అయిందండి మనకు ఫెండర్ సైడ్ కూడా. ఇంజన్ చూసింది కండి, చాలా బాగుంది. ఒరిజినల్ ఇంజన్ అండి. కేవలం 60 అంటే 60 వేలే తిరిగిందండి. చాలా స్మూత్గా ఉందండి ఇంజను. ఓకే అండి, 360 డిగ్రీ వీడియో ఒకసారి చూసిల్లు కదండి. కార్ కంప్లీట్గా 360 డిగ్రీల వీడియో చూసిల్లండి. కార్ మొత్తం కంప్లీట్గా చూపించిన మనకు ఇది Maruti Suzuki Swift Dzire car అండి. 2021 మోడలు, VXI petrol version అండి. తొందరగా రీసేల్ అయ్యే వెహికల్ అండి. కంప్లీట్గా ఒకసారి కార్ వీడియో చూసిల్లు కదండి. చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. మనకు సీట్ కవర్స్ ఉన్నాయి, పవర్స్ పవర్ విండోస్ ఉన్నాయి, సెంటర్ లాకింగ్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ఉందండి, రివర్స్ కెమెరా ఉంది, సెన్సార్ ఉందండి. తొందరగా రీసేల్ అయ్యే కార్ అండి ఇది. NKS Carszలో ఓనర్ వచ్చేసి మనకు పార్క్ అండ్ సేల్ ఇచ్చిండండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 6 అంటే 6 లక్షలే పెట్టిండండి. కేవలం 6 అంటే 6, తొందరగా రీసేల్ అయ్యే కారండి. మనకు ఫైనాన్స్ కూడా అవైలబుల్. తెలంగాణ వాళ్ళైతే మీకు ఎక్కడైనా లోన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. బ్యాంక్ లోన్ కానీ మనకు ప్రైవేట్ లోన్ కానీ మీ సిబిల్ మీద ఆధారపడి ఉంటుందండి. తప్పకుండా లోన్ ఇప్పిస్తాం. NKS Carszలో కొద్దిగా విజిట్ చేయండి. విజిట్ చేసే లోపు తొందరగా సేల్ అయిపోతుందండి. ఈ ఛానల్ ఈ NKS Carszలో ఉందని. NKS Carsz వచ్చేసి Hanmakonda Warangal అండి. మనకు హంటర్ రోడ్ వచ్చేసి నియర్ బై రాజు హోటల్ దగ్గర, జూ పార్క్ ఆపోజిట్ సిటీ సెంటర్లో ఉంటుందండి. వరంగల్ రైల్వే స్టేషన్ 2 కిలోమీటర్లు, హన్మకొండ బస్ స్టాండ్ వచ్చేసి 3 కిలోమీటర్లు ఉందండి. ఛానల్ కూడా మేము కొత్తగా పెట్టామండి. కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలేజ్ గ్రూపులలో కూడా తొందరగా ఒక మంచి కార్ ఇప్పించిన వాళ్ళు అవుతారు. కొద్దిగా షేర్ చేయండి. ఈ ఓకే రైట్, శుభదినం.